Prabhas, Nag ashwin మరియు Bramhanandham కాంబినేషన్ లో అమెజాన్ ప్రైమ్ లో బుజ్జి & భైరవ అనే యానిమేషన్ సిరీస్ అయితే రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ 3 లాంగ్వేజెస్ లో 2 ఎపిసోడ్లు మాత్రమే ఉన్న ఈ సిరీస్ మన తెలుగు ఆడియన్స్ తో పాటు హిందీ ఆడియన్స్ ని కూడా విపరీతంగా ఆకట్టుకుంటోంది. మన Prabhas కామెడీ టైమింగ్ ని ఈ సిరీస్ లో హిందీ ఆడియన్స్ అయితే విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పటి వరకు పాన్ ఇండియా సినిమాల్లో చూడని సరికొత్త క్యారెక్టరైజేషన్ ని Nag ashwin Kalki 2898 AD లో చూపించబోతున్నారని ఈ యానిమేషన్ సిరీస్ లో జస్ట్ ఎగ్జాంపుల్ అయితే చూపించారు. ఇంకా Bramhanandham మరియు Prabhas కామెడీ టైమింగ్ కూడా విపరీతంగా వర్కౌట్ అయింది. కొన్ని వింటేజ్ సాంగ్స్ రిఫరెన్సెస్ తో పాటు హిందీ స్టార్ హీరో అయిన షారుఖ్ ఖాన్ రిఫరెన్స్ కూడా ఈ సినిమాలో ఉండటంతో ఈ యానిమేషన్ సిరీస్ ని హిందీ ఆడియన్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ముఖ్యంగా కల్కి సినిమా స్టోరీ లైన్ మొత్తం కూడా ఫ్యూచర్ లోని 2896 సంవత్సరంలో మన ఇండియన్ డెవోషనల్ ఏరియా అయిన కాశీలో జరుగుతూ ఉంటుంది. ఈ యానిమేషన్ సిరీస్ లోనే Nag ashwin డీటెయిలింగ్ ని ఎక్కడా మిస్ అవ్వకుండా చూసుకున్నారు. అయితే కల్కి సినిమాలో బుజ్జి & భైరవ కాన్వర్జేషన్ అద్భుతంగా ఉండబోతున్నాయని ఈ యానిమేషన్ సిరీస్ చూస్తే అర్థమైపోతుంది. కల్కి సినిమా టీం ఇప్పటి వరకు ఎటువంటి ప్రమోషన్స్ చేయకపోగా అమెజాన్ ప్రైమ్ లో Bujji and Bhairava animation series release చేస్తున్నట్లు ఎక్కడ ప్రమోషన్స్ కానీ ట్వీట్స్ కానీ పోస్ట్ చేయలేదు. సోషల్ మీడియాలో ఇంకా ఆఫ్లైన్ లో Prabhas అభిమానులు ఈ సినిమాకి భారీగా ప్రమోషన్స్ అయితే చేసుకుంటున్నారు. ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా రిలీజ్ అయినప్పటికీ కూడా యానిమేషన్ అయితే బ్లాక్ బస్టర్ అయింది. ముఖ్యంగా ఈ యానిమేషన్ సిరీస్ లో మెయిన్ హైలైట్ ఏదైనా ఉంది అంటే అది బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనే చెప్పాలి. Kalki 2898 AD లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే అద్దరిపోతుందని రీసెంట్ గా రిలీజ్ అయిన యానిమేషన్ సిరీస్ చూస్తే అర్థమైపోతుంది. ఇంకా బుజ్జి & భైరవ డబ్బింగ్ తో పాటు కాన్వర్జేషన్స్ కూడా ఆల్మోస్ట్ ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. ఈ యానిమేషన్ సిరీస్ లో సినిమా స్టోరీ ఎక్కడా రివీల్ అవ్వకుండా మన Nag ashwin చాలా వరకు జాగ్రత్తలు తీసుకొని చాలా వరకు లిమిటెడ్ లాంగ్వేజెస్ లోనే ఈ సిరీస్ ని అమెజాన్ లో రిలీజ్ చేశారు. ప్రస్తుతం మన ఇండియన్ సినిమా అభిమానుల నుంచి ఈ సిరీస్ కి బ్లాక్ బస్టర్ రివ్యూ అయితే వచ్చేసింది. బుజ్జి & భైరవ సిరీస్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.